తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ ఎంత దీక్ష పునినావమ్మ జేజమ్మ వాడి పాడుగానమ్మ. బాగానే కనిపిస్తున్నానా? ఓ ఎక్సలెంట్. ఇప్పుడు కానీ మా వాళ్ళు ఎవరైనా లోపలికి రావాలి, నన్ను చూసి జడుచుకుంటారు ఖచ్చితంగా. అయితే చూడండి, బాగా పౌడర్ బాగా వేసాను, పసుపు పూసాను. శ్రీనివాస్ గారు మీకోసం లిప్స్టిక్ కూడా తీసాను. కాదు శ్రీనివాస్, చూసావా? సేమ్ అంతా నీకులాగా రెడీ అయ్యాను. తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లాన తడబడు అడుగుల తప్పని తాలాన తడిచిన పెదవుల రేగిన రాలాన శృతిని లయని ఒకటి చేసి, శృతి లయ ఒకటి చేయడం. తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లాన. ఎందుకురా శ్రీనివాసు ఇలా ఆడుకుంటున్నావు అందరి జీవితాలతో? అసలు ఏదంటారు, తీగ కదిలితే దొంగల ఏదంటారు, దొంగ కదిలితే తీగ లాగిందని ఏదో సామెత నాకు రావట్లేదు. కానీ ప్రస్తుతం అయితే అవసరమారా? ఒరే దరిద్రుడా, నీ వలన మేము కూడా ఈ వేషం వేయాల్సి వచ్చిందిరా చూడు. అనవసరం ఆ వర్షిని తీసుకుపోవడం ఏంటో, నువ్వు ప్రతి ఒక్క యాంకర్ లేడీకి నువ్వు చాలా బాగున్నావు, నాకే నచ్చేసావు అని చెప్పడం ఏంటో, ప్రతి ఒక్కరిని కనిపించిన ఆడపిల్లలందరినీ ఏంటో. అవునా? నీకు ఇక్కడ రాశాడురా ఇలా సోషల్ మీడియాలో అందరూ నిన్ను పిండడానికి రాశాడు. అన్వేష్ గారు బాగా చెప్పారా నీ గురించి, కానీ నేను చెప్పలేకపోతున్నా. అన్వేష్ గారు బాగా చెప్పారు. నీకోసం లిప్స్టిక్ వేసుకున్నా చూడు, అది కూడా నీకులాగే లిప్స్టిక్, అది కూడా. అమ్మ పౌడర్ ఎక్కువసేపు పెట్టుకుంటే నాకు పౌడర్ వంటదిరా దరిద్రుడా. నీకోసం పౌడర్ వేసుకున్నా, అసలు నాకు పౌడర్ అనేది వంటది, అసలు వేయను. అర్థమైందా? అవసరమారా? అవసరమా శ్రీనివాసు నీకు ఇవి? ఏదో ఉన్నావా, తిన్నావా, ఏదో నలుగురితో అలాగా వెళ్ళావా, ఏదో సనాతన ధర్మం అన్నావు, అదన్నావు, ఇదన్నావు, ఏదో సనాతన ధర్మ జై అన్నావు, దానికి పోనీలే, ఏదో సనాతన ధర్మం గురించి ఏదో ఆయన మనసులో ఉన్న అభిప్రాయాన్ని గౌరవించాలనేసి అని అందరూ గౌరవించారు. కానీ ఒరే ఏం పాటుపడ్డావురా, వామ్మో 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 వామ్మో, పోలీసులను కొట్టావు, పబ్లిక్ మీద తిరగబడ్డావు, అరే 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 ఏమి పాటుపడ్డావురా, అయిపోయి.
పార్థాయ ప్రతిపూజితాం భగవతే నారాయణి. అరే నాకు శ్లోకాలు వచ్చేస్తున్నాయి రా నీ గురించి, నాకే అర్థం కాదు. బాబా నా అందం చూసుకుంటే నాకే జలసొచ్చిందిరా నిన్ను చూసి. అబ్బా ఇంత అందంగా ఉంటారా నేను కూడా? పౌడర్ పోతుంది. వద్దు. నీ సావు నువ్వు చావకుండా పబ్లిక్ లేకొచ్చి నానా రకాల రభస చేసి నానా రకాల మాటలు మాట్లాడి, బాబా ఏం మాటలు మాట్లాడేవరా, మా చెవులతో మేము వినలేము, మా నోటితో చెప్పలేము, ఎందుకంటే ఇది సోషల్ మీడియా కాబట్టి. కానీరా నువ్వు ఎక్కడున్నా సరే నువ్వు దొరికావనుకో, నీకు మాత్రం జింతాక చితక్ చితక్ జింతాక తా ప్రపంచం మొత్తము కక్ష కట్టిందిరా నీ మీద అయ్యా. ఆ విధంగా ప్రవర్తించావు నువ్వు. ఆహా, దేవుడు అనేవాడు చాలా గొప్పవాడు. ఇదిగో మా వాళ్ళు వచ్చినట్టున్నారు బయట. నన్ను ఈ వేషధారణలో చూశారనుకో, దీనికేమో మెంటల్ వచ్చింది, ఈ వీడియోలు ఏడన్నా పోనీ దీనికేమో మెంటల్ వచ్చింది అనేసి అనుకుంటారు. అందుకోసమనే ఈ వీడియో ఇక్కడితో చేస్తున్నాను. ఈ వీడియో అప్లోడ్ చేసే వరకు ఉండండి. మా సార్ మెల్లగా వచ్చి చూస్తున్నాడు, దీనికేం దెయ్యం పట్టింది అనుకున్నాడు ఏమో.